ఛానలుకి స్వాగతం. 2026వ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క జీవితం కొత్త మలుపు తిరగబోతోంది. ముఖ్యంగా 100 కేజీల స్వీట్లు ఆర్డర్ చేసుకోండి. ఎందుకంటే ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత అతిపెద్ద శుభవార్తను మీరు వినబోతున్నారు. ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు, ఆనందాలు, దైవానుగ్రహం అన్నీ కూడా వరుసగా మీ తలుపు తడతాయి. అందుకే ముందుగా స్వీట్లు ఆర్డర్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఆ శుభవార్త మీ ఇంట్లో ఒక పండగలాగా మారబోతోంది. మేషరాశి అంటే కనుక రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశివారు ధైర్యం, నిర్ణయ శక్తి, ఆత్మవిశ్వాసం, కొత్త పనులు మొదలుపెట్టే శక్తి ఉన్నవాళ్లు. మేషరాశికి సింబల్ వచ్చేసి రామ్, అంటే తల ఎత్తుకుని ముందుకు సాగే ఒక గొర్రె. ఇది మేషరాశి వారి యొక్క స్వభావాన్ని చాలా స్పష్టంగా చూపిస్తుంది. ఏదైనా పని మొదలు పెట్టాలంటే వీరు ముందు వరుసలో ఉంటారు. సంక్లిష్ట పరిస్థితుల్లో కూడా నేను చెయ్యగలను అని చెప్పే ధైర్యం వీరికి సహజంగానే ఉంటుంది. కాని గత కొన్ని మాసాలుగా మేషరాశి వారికి కొన్ని మలుపులు వచ్చాయి. కొంతమందికి జాబ్లో ఒత్తిడి, కొంతమందికి ఫ్యామిలీ టెన్షన్, ఇంకొంతమందికి హెల్త్ సమస్యలు. అయితే చిన్న సన్నివేశం ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత పూర్తిగా మారిపోతుంది. అయితే ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత మీ రాశిలో జరిగే గ్రహ మార్పులు చూస్తే కనుక ఈ సమయానికి గురుగ్రహం మీకు అత్యంత శుభప్రదమైన స్థానంలోకి వస్తున్నాడు. ఇది మీ జీవితానికి వెలుగు తెచ్చే సమయం. శనిదేవుడు క్రమశిక్షణ, క్రమబద్ధతను నేర్పబోతున్నాడు. శుక్రుడు ప్రేమ, సంతోషం, సృజనాత్మకతను పెంచబోతున్నాడు. బుధుడు మీ మాటల్లో శక్తిని నింపబోతున్నాడు. ఈ మూడు గ్రహాల ప్రభావం వల్ల మేషరాశి వారికి ఆర్థికంగా, సామాజికంగా, వ్యక్తిగతంగా పెద్ద మార్పులు వస్తాయి. ఫిబ్రవరి 7 నుండి వచ్చే 60 రోజుల్లో మీరు అనుకోని మార్పులను చూస్తారు. ఒకవేళ గతంలో చేయాలనుకున్న ఆగిపోయిన పనులు ఉన్నట్లయితే ఇప్పుడు అవి సులభంగా జరిగిపోతాయి. ఈ సమయం మీకు ఉద్యోగానికి ఒక అవకాశాల కాలం అని చెప్పుకోవాలి. మీరు ప్రయత్నిస్తే కావలసింది ఖచ్చితంగా సాధిస్తారు. ఉద్యోగస్తులకి మీ కష్టానికి ఫలితం వచ్చే సమయం వచ్చింది. మీరు ఎదురు చూస్తున్న ప్రమోషన్ కానీ లేదా బదిలీ కానీ శుభవార్తగా మీ ముందుకు రాబోతుంది. మీ పనిని గుర్తించే ఉన్నతాధికారులు మీ పట్ల సానుకూలంగా ఉంటారు. ఇక వ్యాపారం చేసేవారికి కొత్త కాంట్రాక్టులు వస్తాయి. పాత డబ్బులు తిరిగి వచ్చే అవకాశముంది. కొత్త భాగస్వాములు మీ నమ్మకాన్ని పెంచుతారు. ఇక ఆర్థిక పరంగా చూస్తే ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత మీరు చేసిన ప్రతి పెట్టుబడి లాభంగా తిరిగి వస్తుంది. కానీ ఒక చిన్న సూచన, తడబడి నిర్ణయం తీసుకోకండి.
నిదానంగా ఆలోచించి నిశ్చయంగా నిర్ణయం తీసుకుంటే అదృష్టం మీ వైపే ఉంటుంది. ఇక మేషరాశి వారికి ప్రేమ అనేది ఎప్పుడూ కూడా భావోద్వేగం కాదు, అది నిజాయితీ. ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత ప్రేమలో చిన్న మిస్అండర్స్టాండింగ్స్ తొలగిపోతాయి. వివాహమైన వారికి దాంపత్య జీవితం ప్రశాంతంగా ఉంటుంది. అవివాహితులకు కొత్త పరిచయాలు రావచ్చు. వాటిల్లో ఒకటి మీ జీవిత భాగస్వామి కూడా కావచ్చు. ఇక ఫ్యామిలీ విషయాల్లో కూడా మార్పులు ఉంటాయి. ఇంట్లో పెద్దవారి ఆశీర్వాదం మీకు సపోర్ట్లాగా ఉంటుంది. ఇంటి వాతావరణం చల్లబడుతుంది. మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక ఆరోగ్యం, మానసిక స్థితిని గమనిస్తే గతంలో ఉన్న ఒత్తిడి, ఆందోళనలు తక్కువవుతాయి. మేషరాశివారు చాలా ఎనర్జెటిక్గా ఉంటారు, కానీ త్వరగా కోపం వచ్చే స్వభావం ఉంటుంది. అందుకే ఈ సమయంలో కొంచెం శాంతి సాధన చేయండి. రోజుకి 10 నిమిషాలు ధ్యానం చేయండి. ప్రభాత వేళలో సూర్యుణ్ణి నమస్కరించండి. ఇలా చేస్తే శరీరానికి, మనసుకి సమతౌల్యం వస్తుంది. ఇక ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత మీకు కలిగే 5 ప్రధాన శుభ సూచనలు చూస్తే మీ జీవితంలో ఒక అప్రత్యక్షమైన అవకాశం వస్తుంది. అది కెరియర్కి సంబంధించింది కావచ్చు, లేదా పెళ్లి సంబంధానికి సంబంధించింది, లేదా ధన సంబంధమైంది కూడా అయి ఉండొచ్చు. అలాగే పాత మిత్రులు లేదా బంధువులు తిరిగి కలుస్తారు. వాళ్ల ద్వారా ఒక మంచి శుభ సమాచారం కూడా వస్తుంది. దేవాలయ దర్శనం లేదా ఆధ్యాత్మిక యాత్ర కూడా జరుగుతుంది. ఇది మీకు మానసికంగా చాలా ప్రశాంతతను అందజేస్తుంది. అలాగే కొత్త వస్తువు ఇంట్లోకి వస్తుంది. అది బంగారం కానీ, వాహనం కానీ, లేదా ఇల్లు కొనుగోలు కూడా కావచ్చు. అలాగే మీ కీర్తి, పేరు ప్రతిష్ట పెరుగుతుంది. సమాజంలో మీ మాటకు విలువ వస్తుంది. స్వీట్స్ రెడీ చేసి పెట్టుకోండి అని చెప్పటం వెనక అర్థం ఏంటంటే మీరు పొందే శుభవార్తలు ఒకటి కాదు, రెండు కాదు, వరుసగా రాబోతున్నాయి. పిల్లల చదువులో మంచి ఫలితాలు వస్తాయి. కుటుంబంలో కొత్త సభ్యులు రావటం, లేదా మీరు ఎన్నాళ్లుగానో ఆశిస్తున్న పని పూర్తవటం, ఈ శుభవార్తలన్నీ కూడా సెలబ్రేట్ చేసుకోదగినవే కాబట్టి ముందుగానే స్వీట్లు ఆర్డర్ చేసి పెట్టుకోండి అని చెప్పటం జరుగుతుంది. ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత మీరు దైవానుగ్రహం బాగా పొందుతారు. కావలసింది ఒకటే, దైవంపై విశ్వాసం ఉంచండి. మీకు మంచి జరుగుతుందని ఒక పాజిటివ్ ఆలోచనతో ఉండండి. ఖచ్చితంగా మీకు మంచి జరిగి తీరుతుంది. ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి. ఓం హనుమతే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఎరుపు రంగు పూలు హనుమంతుడికి సమర్పించండి. బెల్లం, శనగపప్పు నైవేద్యంగా ఇవ్వండి. ఇలా చేస్తే ఆత్మశక్తి పెరుగుతుంది, చెడు దృష్టి తొలగిపోతుంది, విజయాలు మీ వైపుకు ఖచ్చితంగా వస్తాయి. ఇక ఫిబ్రవరి చివరి నాటికి మీ జీవితంలో ఒక కొత్త పేజీ తెరుచుకుంటుంది. మార్చి, ఏప్రిల్ కాలం మీకు అత్యంత శుభప్రదమైంది. కెరియర్లో స్టెబిలిటీ, ప్రేమలో ఆనందం, ఆర్థికంగా వృద్ధి, కుటుంబంలో సంతోషాన్ని పొందుకుంటారు. ఇదంతా మీరు చూసే పాజిటివ్ ఆలోచన మీద ఆధారపడి ఉంటుంది. మీ మనస్సు సంతోషంగా ఉంటే మీ జీవితం కూడా సంతోషంగానే ఉంటుంది. మేషరాశివారు ఎప్పుడూ కూడా ధైర్యంగా ముందుకు సాగేవారు. ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత మీ జీవితంలో దైవశక్తి నడిపే ఒక కొత్త దారి తెరుచుకుంటుంది. సమయాన్ని, అవకాశాన్ని ఉపయోగించుకోండి. మీపై మీరు నమ్మకం ఉంచుకోండి. ఆత్మవిశ్వాసమే మీకు పెద్ద ఆయుధం. మీ జీవితంలో కొత్త మలుపు మొదలయ్యే సమయం వచ్చింది. అందుకే ఖచ్చితంగా మీరు పాజిటివ్ థింకింగ్తో ముందుకు వెళ్ళండి. మీ జీవితంలో అనుకున్నది సాధించగలుగుతారు. ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత అదృష్టం తలుపు తడుతుంది. చాలామంది అడుగుతారు, అదృష్టం అంటే ఏంటి, ఎప్పుడు వస్తుంది అని. అదృష్టం అంటే మన కర్మ ఫలితం, మన మనసు ఉత్సాహాన్ని కలిగినప్పుడు వస్తుంది. మేషరాశివారు ఎప్పుడూ కూడా పనిచేయటంలో వెనుకడుగు వెయ్యరు. మీ కృషికి ఫలితం ఇవ్వటానికి ఇప్పుడు విశ్వం కూడా సిద్ధంగా ఉంది. ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత గురుగ్రహం మీకోసం కొత్త దారులు తెరుస్తాడు. ఏ చిన్న ప్రయత్నం చేసినా కానీ దాంట్లో ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. మీ పట్ల ఉన్న దైవశక్తి ఇప్పుడు రెట్టింపవుతుంది. ఈ సమయంలో మీరు ఏ పనైనా సరే ప్రారంభిస్తే దేవుడు మీ వెనకాల నిలుస్తాడు. ఇది కేవలం ఒక గ్రహ మార్పు మాత్రమే కాదు, ఇది మీ జీవితంలో ఒక కొత్త ఆరంభం. ఫిబ్రవరి 7కి ముందు లేదా వెంటనే భగవంతుడు మీకు కొన్ని సంకేతాలను చూపిస్తాడు. ఎరుపు రంగు దుస్తులు లేదా పువ్వులు అనుకోకుండా కనిపించటం, ఇది భగవంతుడి ఆశీర్వాదానికి సూచిక. మీరు ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా సరే ఎరుపు రంగు దుస్తులు వేసుకోవటం కానీ, ఇంకా ఎరుపు రంగుకు సంబంధించి ఏదైనా మీకు కనిపించటం కానీ శుభ సూచనగా తీసుకోండి. అలాగే అనుకోని వ్యక్తి నుండి శుభవార్త రావటం లేదా వారి నుండి సహాయం అందటం, ఈ విధంగా ఊహించని చోటు నుండి సహాయం అందితే అది దేవతా ప్రేరణ. రాత్రి సమయంలో స్వప్నంలో వెలుగు కనిపించటం లేదా అమ్మవారి ప్రతిమ కనిపించటం, ఇది మీ జీవితంలో ఒక కొత్త మార్గానికి ఆరంభం కాబోతుందని సూచిస్తుంది. ఈ సంకేతాలు కనుక కనిపిస్తే మీ కష్టాల కాలం ముగుస్తుంది, మీకు శుభకాలం ప్రారంభమవుతుంది అనే విషయాన్ని గమనించండి. చూశారు కదండి, మేషరాశి వారికి ఫిబ్రవరి 7వ తేదీ తర్వాత ఎటువంటి శుభవార్త రాబోతుంది, అలాగే 2026వ సంవత్సరంలో వారి జీవితం ఎటువంటి మలుపు తిరగబోతోంది, ఈ పూర్తి అంశాల గురించి తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.